రాజులు పరిపాలించిన కోటలను అయితే చూశారు, కానీ దొరలు పరిపాలించిన కోటలు ఎప్పుడైనా చూసారా? అదే ఈ దొరసాని బంగ్లా. ఇది జగిత్యాల నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. దొరసాని చచ్చిపోయి చాలా ఇయర్స్ అయింది. ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఈ ఊరు వాళ్ళకు కనిపించిందని చెప్తున్నారు. వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు అయితే అమెరికాలో ఉన్నట్టు ఈ ఊరు వాళ్ళు చెప్తున్నారు. కోట చాలా భయంకరంగా ఉంది. ఈ కోటలో ఒకప్పుడు వాళ్ళు వాడిన సామాన్లు అయితే ఇంకా అలానే ఉన్నాయి. ఈ దొరసాని బంగ్లాకి వందేళ్ల చరిత్ర అయితే ఉంది. వన్ ఇయర్కి ఒకసారి ఊరు వాళ్ళకి దొరసాని కలలోకి వస్తున్నట్టు చెప్తున్నారు. నైట్ ఇటు సైడ్ రావడానికి ఊరు వాళ్ళు అయితే భయపడతారంట. మీరు ఎప్పుడైనా ఇలాంటి కోటలను చూసారా? చూసినట్టయితే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని హిస్టారికల్ అండ్ టూరిస్ట్ ప్లేసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.